ఈ శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వేదులపల్లి శ్రీనివాసరావు గారు సరిపడి శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా ఆరో జత పోటీకి సిద్ధంగా ఉన్నాయి. మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమాని కూడా మన ఈ కార్యక్రమాలు గుర్తుగా జత యజమాని శాలువతో సత్కరించి జ్ఞాపక షీల్డ్ బహుకరిస్తున్నారు. జానకి సుబ్బయ్య సత్యనారాయణ వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం జానకి నరసింహారావు గారు, జానకి సత్యనారాయణ గారు. అదేవిధంగా శాలువాలు మొత్తం కూడా Shri Sambasiva silk showroom Durgi proprietor Kaplavai Srisambasivarao గారు, శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నారు. వారి తరఫున కమిటీ వారి తరఫున ఈ జత యజమానిని సత్కరించవలసిందిగా మన ప్రదర్శనలో బహుమతులు బహుకరిస్తున్నటువంటి బహుమతి దాతలు శ్రీ సాయి ఫర్టిలైజర్స్ ప్రొపరేటర్ కనిపిశెట్టి నాగార్జున గారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా సేద్య విభాగంలో రెండో బహుమతి నలభై వేల రూపాయల మొత్తంలో ఇరవై వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి యాగంటి నరేష్ గారు, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు అడిగొప్పల ముత్యాల శివ గారు, జనసేన పార్టీ అడిగొప్పల గ్రామ అధ్యక్షులు కరుణ వెంకయ్య గారు, తెలుగుదేశం పార్టీ గ్రామ అధ్యక్షులు వారిని ఆహ్వానిస్తున్నాము. అడిగొప్పల వారిని జత యజమానిని సత్కరించవలసిందిగా ఈ రోజు ఈ ప్రదర్శనలో ఐదో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి శ్రీ సాయి ఫర్టిలైజర్స్
మీరు అటు సైడ్ పోండి, ఆడైతే ఎవరు లేరు, అటు పోండి.
అటు సైడ్ పోండి, అక్కడ ఎవరు లేరు చూడు,
ప్రొపరేటర్ గణపశెట్టి నాగార్జున గారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు ఈ ప్రదర్శనలో రెండో బహుమతి నలభై వేల రూపాయల మొత్తంలో ఇరవై వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి అడిగొప్పుల తెలుగుదేశం పార్టీ యువ నాయకులు యాగంటి నరేష్ గారు, ముత్యాల శివ గారు, అడిగొప్పుల గ్రామ జనసేన పార్టీ అధ్యక్షులు కరుణ వెంకయ్య గారు, అడిగొప్పుల గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల వారిని ఆహ్వానిస్తున్నాము.
అటు సైడ్ నిలబడుతున్నాడు. డివిఆర్ బుల్స్ రాలేదండి పవన్ కళ్యాణ్ గారు.
డివిఆర్
ఏం చేస్తావు పోయి ఆడ గురుకో ఆడపోతావు.
ఏందిరా నీ అమ్మ ఎంతసేపు వెలిగించిన కళ?
నా అన్నా అన్నా మీరు వెనక్కి రాండి,
కొద్దిగా వెనక్కి రండి, కానాట్లాడా సిగ్నల్ లేదా ఒక్కసారి
కూర్చోండి. మీరు కానీ కూర్చోపోండి ఊరికి. ఏంది వాళ్ళు ముందరికి వచ్చి మీరు ముందరికి వచ్చి కూర్చోపోండి. ఇక్కడ
స్విచ్ ఆఫ్ చేసినాం
వాళ్ళు వస్తారు వెనకోళ్ళు.
సాంగ్ రాయత్తం ఇటు మేము ఉన్నాం కదా, చాలా మంది చూస్తారు.
రెండు వందల యాభై తొమ్మిది మంది
రెండు వందల యాభై డెబ్బై ఆరు రా, రెండు వందల డెబ్బై ఆరు మంది.
ఇక పైన
ఇంటికాడ నేను చూడొచ్చు కాగా ఇక్కడికి రాకుండా.
ఇంటికాడ చూడవచ్చు ఇంకా చెరువులో మీరు పోయి
గత యజమాని సత్కరించవలసిందిగా గణపశెట్టి నాగార్జున గారిని, అడిగొప్పుల తెలుగుదేశం పార్టీ యువ నాయకులు యాగంటి నరేష్ గారిని, ముత్యాల శివాయి గారు, అడిగొప్పుల గ్రామ జనసేన పార్టీ అధ్యక్షుల వారిని, కరుణ వెంకయ్య గారు, అడిగొప్పుల గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల వారిని ఆహ్వానిస్తున్నాము.
తేడా ఉంటుంది. వచ్చాను
నరేష్ రాలా.
నరేష్ రాలా
ఇది మొత్తం సాగులేగా.
ఒక శాలువా ఒక షీట్
గుడిగడ్డ పడుతుంది.
అందరూ ఉంటారు. గణపశెట్టి నాగార్జున గారు, శ్రీ సాయి ఫర్టిలైజర్స్, ఇటు కొద్దిగా వైపు నిలబడు.
నా సెల్లు అప్సం దానికే ఇంకా
లైవ్కి అది
వెయ్యి
యాగంటి నరేష్ గారు, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు అడిగొప్పల, ముత్యాల శివ గారు, జనసేన పార్టీ గ్రామ అధ్యక్షులు అడిగొప్పల, కరణం వెంకయ్య గారు, తెలుగుదేశం గ్రామ పార్టీ అధ్యక్షులు అడిగొప్పల వారి చేతుల మీదుగా జత యజమాని సత్కరించుకోవడం జరిగింది.
ఏమో మనూరు వాళ్ళు బాగా ఉడుపు చేశారు.
ఇప్పుడు పోతుండ్రా.
ఎప్పుడు రావాలా పసుపు తెంగు.
ఆ వదులు వదులు.
దానికి ఛార్జింగ్ ఉండాలి, స్విచ్ ఆఫ్ అయిపోయింది.
రా లిస్ట్ చూడండి, ఎవరు వచ్చినా తెలుస్తుంది. ఊరికి ఎందుకు అడుగుతారు అవి ఇవి అని. మీరు వెనక్కి రండి, మీరు వెనక్కి రండి. మీరు వాళ్ళ అర్జీలో చూడే కూర్చోండి కింద.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వేదులపల్లి శ్రీనివాసరావు గారు సరిపడి మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జత ప్రదర్శనలో ఉన్నాయి, ఏడో జత రెడీగా ఉండాలి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నది. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
నువ్వు నువ్వు కింద కూర్చో.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మంచి కాంపిటీషన్ జతలు ఇప్పుడు వరుసగా ఉన్నాయి. ఇంకా వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి గ్రామం, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు పాలడుగు మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్ల ముందంజ.
ఉన్నవి. ఆరో జత పోటీలో ఉన్న ఏడో జత వారు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు రెడీగా ఉండాలా, పూర్తిగా తెచ్చుకోవాలి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపుడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పన్నెండు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదులపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి గ్రామం, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు పాలడుగు గ్రామం, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జతగా ప్రదర్శనిస్తున్నా. ఏడో జత వారు రెడీగా ఉండాలి. ఏడు, ఎనిమిది, తొమ్మిది ఇంకా మూడు జతలు ఉన్నాయి మంచి కాంపిటీషన్ జతలు. తదుపరి రాబోయే జత సుమారుగా నలభై ఐదు లక్షల రూపాయలతో కొనుగోలు చేశారు. కొనుగోలు చేసిన తదుపరి ఇప్పుడే వారి పేరు మీద కోరెడ్డి గారి కోరెడ్డి కేశవరెడ్డి గారి పేరు పేరు మీదుగా మన ఈ ప్రాంగణంలో తదుపరి జతగా ప్రదర్శన చేస్తున్నాయి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పదిహేడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది.
హలో.
ఏంది ఎప్పుడైతే కాదు మామూలు అల్లరాయి ఏం కాలేదు.
ఆ
నెక్స్ట్ జత ఇప్పుడు అయిపోయినాక ఇంక నెక్స్ట్ ఏడోది.
గత సంవత్సరం రికార్డ్ ఐదు వేల అడుగులు.
ఇప్పుడు ఆరో దోలుతున్నాయి, ఇంక ఏడోది నెక్స్ట్ జత. ఆ కోటిరెడ్డి ఎనిమిది యాభై
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పది సెకండ్ల పూర్తి చేయడం జరిగింది.
మళ్ళీ అవే ఎనిమిదోది. బోరెడ్డి ఏడు, అవి ఎనిమిది.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
సరే సర్లే. ఈ మహేష్ గారు ఇంకా లేదంటే అన్నం. మూడు జతలు ఉన్నాయి, మూడు జతలు అయిపోయిన తర్వాత అండి.
పడవకూడదు. ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై మూడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. వేదులపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు పాలడుగు, మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరో జత పోటీలో ఉన్నాయి. ఏడో జత మంచి కాంపిటీషన్ జత, ఎనిమిదో జత హెవీ హెవీ కాంపిటీషన్ జత.
డ్రైవర్ వచ్చేసి కాంట్రికర్ రాము అండి. హలో చెప్పండి. ఈ ఇంకా ఇంకా మూడు జతలు ఉంటాయి సార్.
తొమ్మిదో రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది.
ఇంకా మూడు జతలు ఉంటాయి సార్.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము రెండు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి.
చెప్పండి సార్.
ఇంకా మూడు జతలు ఉన్నాయి సార్. ఇంకా నాలుగు అయితే సార్ అయిపోయేళ్ళకి నాలుగు నాలుగున్నర అయితే సార్. సరే సరే సార్.
ఆరో జత పోటీలో ఉన్న ఏడో జత వారు రావాలి, బయలుదేరి రావాలి. ఆహా ఆహా ఆహా. పూర్తిగా తెచ్చేవాలి. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పది నిమిషములు ఉన్నది. ఆరో జత పోటీలో ఉన్నాయి. ఏడో జత వారు బయలుదేరి రావాలి. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నది. వెదులపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి గ్రామం, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరో జతగా. ఏడవ జత వారు రెడీగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత. ఏడు ఎనిమిది పోటా పోటీ.
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఏడో జత వారు బయలుదేరి రావాలా? పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు పాలడుగు, మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ జతగా శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు రావాల బయలుదేరి. ఆహా అది ఆహా. పద్నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆ పదిహేనో రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదు నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది. పదహారో రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడు నిమిషములు ఉన్నది. పదిహేడో రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
సమయం రెండు నిమిషములు ఉన్నది. ఈ రౌండ్ పూర్తి చేసి తిరిగి యాభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ఈ రౌండ్ పూర్తి చేసి తిరిగి అరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరల తిరిగి ఇటు చివరికి వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. పద్దెనిమిది రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. ఆ ఎంకరేజ్ చేయాలా? అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉంది. ముప్పై సెకండ్లు కేవలం. ఎదురుగా దొరకాలి. ఎవరైనా అర్థం కావట్లేదా? తప్పాలి ఎదురుగా. పంతొమ్మిదో రౌండ్ నాలుగు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల నలభై నాలుగు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ ఒక అడుగు దూరాన్ని లాగితే సమయం పూర్తయినది. బాబు తప్పండి.
శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో వేదులపల్లి శ్రీనివాసరావు గారు సరిపడి శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల ఏడు వందల అరవై ఒక్క అడుగు. నాలుగు వేల ఏడు వందల అరవై ఒక్క అడుగు దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆరవ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయండి. వరుసగా రెండు జతలు కూడా మూడు జతలు ఉన్నాయి మొత్తం.